రెండు వేల పద్నాలుగు కానీ అంతకు ముందు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మొత్తం వచ్చింది అదే భూమికి. మన ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ కొంత భాగం పొలానికి రాలేదండి.
దీనికి సమాధానం నేను చెప్తాను సార్. నిన్న సోలూరు మండలం లంక గ్రామాల్లో లాస్ట్ టైంలో తెలుగుదేశం హయాంలో పడింది, మొన్న కూడా గత ప్రభుత్వం కూడా డబ్బులు వేశారు. సాదా భయానా కింద ఇవన్నీ కూడా పక్క వచ్చాయి. అవన్నీ కూడా జీవో అఫీషియల్గా కూడా చేయటానికి కూడా మనంతా కూడా సిద్ధం చేస్తున్నాము. అది అఫీషియల్గా వచ్చిన వెంటనే చేయడానికి కలెక్టర్ గారు కూడా నిన్న మాట ఇచ్చారు. సో దానికోసం ఎదురు చూస్తున్నా, అంతా పాజిటివ్గా ఉంది. అలాగే సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. దాని మీద ఖచ్చితంగా ఆ రైతులందరికీ అన్నదాత సుఖీభవ ధాన్యం డబ్బులు ఖచ్చితంగా పడతాయి. రైట్.
బాలాజీ గారి మిల్లు తోలితే మూడు వందల ముప్పై ఆరు తోలితే మూడు వందల ఇరవై తొమ్మిది రాశారండి.
ఒక్కసారి అండి, మళ్ళీ చెప్పండి. మూడు వందల ముప్పై ఆరు లేదా
మూడు వందల ముప్పై ఆరు తోలితే బెంగళూరు ఆవిడ నుంచి ఈ బాలాజీ గారి మిల్లుకి రాశారు.
మూడు వందల మూడు వందల ఇరవై తొమ్మిది రాశారు.
ఏంటని మూడు రోజుల నుంచి నేను పేపర్ కత్తానని అయ్యాను ఇయ్యాను నేను పోరాడుతుంటే మూడు కటింగ్ చేసి చెత్త తుప్పు ఉందని చెప్పి నాలుగు రాస్తామన్నారు. తెల్లారి నాగిరెడ్డి గారు మా వెంకటేశ్వర ఆయనతో కూడా ఫోన్ చేయించా. ఫోన్ చేయించినా కానీ అంతకన్నా ఎక్కువ రాయమంటున్నారు. ఆ రకంగా ఏదెత్తున్నారండి మమ్మల్ని.
ఒక్క నిమిషం అండి. మీరు ఏ ఏ రైతు సహాయ ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
మా దేవరపల్లి అండి.
ఆర్ఎస్కే ఆర్ఎస్కే.
రైస్ మిల్ కాదు, ముందు ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
దాటి వెళ్ళాలండి. కనీసం దారి కూడా సరిగ్గా రేవు వచ్చిందండి. ఈ సంవత్సరం కూడా రేవు వచ్చి పొల పొలాలు మునిగినాయండి. చాలా ఇబ్బందిగా ఉంది. దారులు కూడా పోనీయండి. నది మీద ప్రయాణం అండి. కనీసం వంద మంది పిల్లలు వెళ్తున్నారు, స్కూల్ పిల్లలు. మరి ఏ వెళ్ళాలని వాళ్ళ రేవులో నుంచి వాళ్ళు ఏ వెళ్ళాలని వెళ్ళవండి. కనీసం మీరు వస్తారని తెచ్చి మీతో మాట్లాడడానికి ఒక పని పట్టుకుని వచ్చారండి.
మన గ్రామాలు కలిసే ఉంటాయి. అదే
చాలా ఇబ్బందిగా ఉంది. దారులు మాత్రం దారులు సరిలేవండి లంక గ్రామాలు. దయచేసి దారులు నది మీద వెళ్ళాలంటే పడవ దగ్గరికి వచ్చింది అనుకో, ఆ దగ్గరికి వెళ్తే దారి లేదండి.
ఓకే
కనీసం రింగ్ వేస్తుందంటే ఒడేస్తుంది అనమాట అండి. చాలా ఇబ్బందిగా ఉందండి కొంచెం.
మాట్లాడు.
గత ప్రభుత్వం కూడా, అంతకుముందు ప్రభుత్వం కూడా తెలుగుదేశం హయాంలో వంతెన అన్నారండి. మరి ఆ వంతెన
వంతెన కాదు, చెక్ డ్యామ్ వేద్దాం అనుకున్నాం. అది ఒకసారి ఇంకా ఉంది, ఆ ప్రపోజల్ ఉంది, లేదు చెక్ చేద్దాం.
దయచేసి కొంచెం దారి మాత్రం కొంచెం వేయండి. దారి అసలు ఏం బాగలేదు. కనీసం నీళ్ళు రేవు వచ్చిపోయినా దారి లేదు. ఈ సంవత్సరం దారి లేదు. ప్లీజ్ అండి, దయచేసి. కనీసం వంద మంది పిల్లలు వెళ్తున్నారు. ముసలా మూత కూడా వెళ్ళలేక అక్కడ ఉండిపోతున్నారండి. రేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. రేషన్ బయటకు వెళ్ళాలండి.
ఏమైంది ఇబ్బంది?
దారి సరిలేదండి. బస్సు బస్సు రూట్ ఉండదండి. కనీసం బస్సులో హాస్పిటల్ కూడా ఉండదు. మూడు బిళ్ళ కూడా దొరకవు. చాలా దయనీయంగా ఉంటుంది. నైట్ పూట అయితే బాగా భయంకరంగా ఉంటుంది.
అది మోతొస్తుంది అన్న.
కరెంట్ కూడా సరిగ్గా ఉంటుంది, ముందు పవర్ ఉంది, కరెంట్ సరిగ్గా లేదు.
ఎంత ఉంది పాపులేషన్? ఒక్కసారి అండి, మళ్ళీ చెప్పండి. మూడు వందల ముప్పై ఆరు దూలేరా?
మూడు వందల ముప్పై ఆరు దొరికితే పెనంకూరు ఆర్వీ నుంచి ఈ బాలాజీ గారి వెలికి రాశారు.
మూడు వందల మూడు వందల ఇరవై తొమ్మిది రాశారు.
ఏంటంటే మూడు రోజుల నుంచి నేను పేపర్కి ఇస్తానని అయ్యాను అయ్యాను నేను పోరాడుతుంటే మూడు కటింగ్ చేసి చెత్త తుప్పు ఉందని చెప్పి నాలుగు రాస్తా ఉన్నారు. తెల్లారి నాగిరెడ్డి గారు మా వెంకటేశ్వర ఆయనతో కూడా ఫోన్ చేయించారు. ఫోన్ చేయించినా కానీ అందుకని ఎక్కువ రాయమంటున్నారు. ఆ రకంగా ఏదెత్తున్నారండి మమ్మల్ని.
ఒక్క నిమిషం. మీరు ఏ ఏ రైతు సహాయ కేంద్రం ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
మా జాబపల్లి
రైస్ మిల్ కాదు, ముందు ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
ఇది వెంకటరాజు.
పెనంపూరా? ఆ డీటెయిల్స్ తీసుకొని అకౌంట్ ఆ ఎఫ్పిఓ జనరేట్ చేశారు.
ఇగో ఇగో మళ్ళీ ఇతనికి మళ్ళీ డబ్బులు కూడా వెనక్కి పంపించారండి.